జర్మనీలో ఎక్కువ పచ్చదనానికి బాగా ప్రిఫరెన్స్ ఉంటుంది ఇక్కడ. మీరు ఎక్కడ చూసినా మనకి గులాబీ వనాలే ఉంటాయి మనకి. మనం గులాబీ చెట్లు కాదు, మొక్కలు కాదు, మనం ఇక్కడ చూసేది గులాబీ వనాలు అంటాం కదా. అట్లా మనకి ఎక్కడ చూసినా గులాబీ పూలు మనకి రకరకాల కలర్స్లో మనకి జర్మనీ సిటీలో మనం మెయిన్ రోడ్డు పక్కల మటు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఇప్పుడు మనకి మెయిన్ రోడ్డు వేరే ఉంటుంది, పక్కన మనం వాకింగ్ చేయడానికి వేరే రోడ్డు ఉంటుంది. ఈ రెండు మధ్యన మనకి ఎక్కువ మనకి పూల మొక్కలు, చెట్లు ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి ఆ రోడ్లెమ్మటే మనకి కరెంట్ పోల్స్ ఉండవు కాబట్టి ఎక్కడ చెట్లు వాళ్ళు నరికేసే పరిస్థితి కూడా ఉండదన్నమాట. అవి చెట్లు హైట్గా ఉంటాయి మనకి, అక్కడ కూడా చెట్లు నరికేయరు వాళ్ళు. ఇక్కడ మామూలుగా ఎక్కడన్నా కొమ్మలు ఎక్కడన్నా అడ్డం వచ్చినా కూడా వాళ్ళు కత్తిరిస్తారు. వాళ్ళు మిషన్లు ఉంటాయి, మామూలుగా మనుషులు ఉండరు, కానీ మిషన్ల ద్వారా మామూలుగా కత్తిరిస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా మనకి గులాబీ మొక్కలు అయితే మనకి కనిపిస్తాయి. గులాబీ మొక్కలు గ్రీన్ సిటీ అన్నమాట. జర్మనీ మొత్తం కూడా గ్రీన్ సిటీ. పల్లెటూర్లు చూడు, పట్టణాలు చూడు, ఎక్కడ చూసినా మనకి గ్రీన్నెస్ కనిపిస్తూ ఉంటుంది. ప్రతి చెట్లు కూడా ఎక్కడ కూడా మీకు ప్రతి రోడ్డు పక్కన మీకు చెట్లు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి అపార్ట్మెంట్ చుట్టూ చెట్లు కనిపిస్తాయి. ఎక్కడ పట్టినా మీకు ఎక్కడ గింత ప్లేస్ ఉన్నా వాళ్ళు మొక్కలు మాత్రం కంపల్సరీ నాటుతారు. ఇంకా పల్లెటూర్లు అయితే విపరీతంగా ఉంటాయి అన్నమాట వాళ్ళ పూల మొక్కలు. వాళ్ళకు ఒక్కొక్క ప్రతి ఇంటికి కూడా ఒక గార్డెన్, వాళ్ళు చెట్లు మొక్కలు పెంచుతూ ఉంటారు. ఇక్కడ ఫినిషింగ్ వేయటానికి కూడా చుట్టూ ఫినిషింగ్ కూడా వాళ్ళు ఈ చెట్లతోనే ఫినిషింగ్ చేస్తారు. కానీ మన లెక్క గోడలు కూడా 100% ఎక్కడా కట్టరు. దాదాపుగా ఎక్కడో ఒకటి మనకి 100లో ఎక్కడన్నా ఒకటి తగిలితే ఒకటి తగలొచ్చు, కానీ అది కూడా రాళ్ళతోనే కడతారు. అది కూడా మీకు చూపెడతాను. చూసారుగా గులాబీలు అసలు మామూలుగా ఉండవు అనమాట. ఇక్కడ మెయింటెనెన్స్ కూడా మీకు చాలా విచిత్రంగా ఉంటుంది అనమాట. మొక్కలు మనకి ఆ పువ్వు తెంపినా కేసు అవుతుందట ఇక్కడ. ఆ పువ్వులు కూడా మనము తెంపటానికి ఛాన్స్ లేదు. ఎక్కడ కూడా మనం చెట్లు విరవటం కానీ, చెట్లు తుంపటం కానీ, ఆ ఆకులు తెంపటం కానీ, పువ్వులు తెంపటం కానీ, అసలు మనం చెట్టుని దాదాపుగా మనం దాన్ని పాడు చేసినామంటే మనకి పనిష్మెంట్ ఉంటుంది ఖచ్చితంగా. ఇక్కడ అన్ని దేని కూడా పనిష్మెంట్ అంటే మనకి పెనాల్టీ లెక్క విధిస్తూ ఉంటారు. జర్మన్లో ఏది ప్రతిదీ కూడా పెనాల్టీ ఉంటుంది. నువ్వు పెనాల్టీ కట్టకపోతే జైలుకి పోవాలి, అదనమాట. ఇక్కడ ప్రతి దానికి ఒక పనిష్మెంట్ అంటూ ఉంటుంది. ఆ పనిష్మెంట్ ఏంటంటే పెనాల్టీ. ప్రతి చిన్న తప్పు చేసినా ఇక్కడ పెనాల్టీ కట్టాల్సిందే. ఇక్కడ తప్పించుకోవడానికి ఛాన్స్ లేదనమాట. ఎందుకంటే ఇక్కడ ప్రతిదీ కూడా ఎవరు చేసింది ఈజీగా తెలిసిపోతుంది. ఎందుకంటే ఇక్కడ జనాభా లెక్కలు బరాబర్ ఉంటాయి, ఎవరు అనేది తెలిసిపోద్ది ఇక్కడ. అంత మన దగ్గర లెక్క తప్పించుకునే అంత ఈజీ ఇక్కడ ఉండదనమాట. అంటే ప్రతి ఒక్క మనిషి డీటెయిల్స్ కూడా ప్రతి అక్కడ ఆ ఏరియా మున్సిపాలిటీలో కానీ, ఆ ఏరియా పంచాయతీ అయితే పంచాయతీ కానీ వాళ్ళ లెక్కల ప్రకారం, మన లెక్కల పంచాయతీ అంటాం కదా, వాళ్ళ లెక్కన ఇక్కడ మున్సిపాలిటీలు అయితే సేమ్ మున్సిపాలిటీ ఆఫీసులు పేరు వేరు ఉంటాయి. అట్లా మనం తప్పించుకోవటానికి ఇక్కడ ఆస్కారం లేదనమాట.
అక్కడ బరాబర్ లెక్కలు ఎవరు ఎవరింట్లో ఏ ఇంట్లో ఉంటున్నారో ఖచ్చితమైన లెక్కలు అయితే వాళ్ళ దగ్గర ఉంటాయి కాబట్టి పెనాల్టీ ఖచ్చితంగా మన ఇంటికి వచ్చేస్తుంది. అందుకని ఇక్కడ ఎవరు కూడా ముట్టుకోరు అనమాట. లక్షల్లో ఉంటుంది పెనాల్టీ, వేలల్లో కాదు, యూరోస్ కాబట్టి ఇక్కడ వాళ్ళ యూరోస్ లెక్కలు ఉంటుంది, మన లెక్కలు వేసుకుంటే లక్షల్లో ఉంటుంది. చూసారుగా పార్కులు కూడా అంత నీట్గా ప్రతి వారం కూడా గడ్డి కట్ చేస్తూ ఉంటారు అనమాట మిషన్లతోని. ప్రతి వారం కూడా ఒకే లెవెల్ ఉంటుంది, మీరు ఎప్పుడు చూసినా. చూసారు కదా, ఇది అనమాట. ఈ రోడ్డు చూసారుగా, మన పక్కన పెద్ద రోడ్డు ఉంది, హైవే పక్కన చూసారా మనకు వాకింగ్ రోడ్డు ఉంది. తర్వాత అటు చెట్లు ఉంటాయి, ఇటు చెట్లు ఉంటాయి. ఇది పెద్ద సిటీ చూసారుగా, మీకు సిటీ ఇల్లు కనపడవు, చెట్లు కనపడతాయి మీకు. అది అనమాట. ఇక్కడ పొల్యూషన్ ఉండదు, చెట్ల వల్ల పొల్యూషన్ కూడా తక్కువ ఉంటుంది కదా. అది మన దగ్గర కూడా చెట్లు వేస్తాము, కాకపోతే దాన్ని పెంచే విధానంలో లోపాలు ఉంటాయి. చూసారు కదా వాటర్ జర్మనీలో ఎప్పుడు ఇది నడి పెద్ద సిటీ, సిటీలో నుంచి ఎప్పుడు 365 రోజులు ఇది వాటర్ పోతూనే ఉంటుంది అనమాట. ఇక్కడ జర్మనీలో వాటర్కి ఎక్కడ ఇబ్బంది లేదు. ఇంకొకటి ఏంటంటే మీకు 365 రోజులు ఇక్కడ వర్షం పడుతూనే ఉంటుంది. కానీ ఎక్కడ మీకు ఒక బురద గుంట కానీ లేకపోతే ఎక్కడన్నా డ్రైనేజ్ లీక్ అయ్యి వాటర్ వచ్చినట్టు కానీ మనకి ఎక్కడ కనిపించదు అనమాట. డ్రైనేజ్ సిస్టమ్ కూడా అంత పకడ్బందీగా ఇక్కడ ఉంటుంది. ఎక్కడ లీకులు కావటం కానీ, బురద కావటం కానీ, దుర్వాసన కానీ ఎక్కడ కూడా మనకి ఉండదు అనమాట. అంత ఇది అనమాట. అంటే పొల్యూషన్ మనకి చాలా తక్కువ. ఇక్కడ పొల్యూషన్ కూడా ఎక్కడ ఉండదు, ఎందుకంటే చెట్లు విపరీతంగా ఉన్నాయి. ఇంకా పొల్యూషన్ ఉండటానికి ఆస్కారమే లేదు. ఇక్కడ పొల్యూషన్ కూడా వీళ్ళు చేయటానికి వీలు లేదు ఎక్కడ కూడా. అక్కడ ఏదైనా చేసినా కానీ వాళ్ళకి పెనాల్టీలు ఉంటాయి. చెత్త కూడా చూశారు కదా, చెత్త మీకు ఒక వీడియోలో చూపెట్టాను. చెత్త కూడా మనం ఎక్కడ పడితే అక్కడ వేయటానికి లేదు. చెట్లు చూసారా, ఒక చెట్టు పెంచడానికి వాళ్ళంతా ఖర్చు పెడతారు. చుట్టూ దానికి చూడు ఎట్లా బందోబస్తు, అది కింద పడకుండా కూడా దానికి ఆ ముందు అవి చుట్టారన్నమాట ఆ చెట్టు మొదలకి. ఎందుకంటే అది చిన్నప్పుడు మామూలుగా ఇరిగిపోతుంది కదా మొదళ్ళు, చూసారు కదా, అది కట్టెలు పెట్టి వేరే దానికి సపోర్ట్గా కట్టి ఆ పైన కర్రలతోని మనకి కట్టినట్టుంది. అది చూసారు కదా, అది ఎంత పకడ్బందీ కట్టారో అట్లా అనమాట. మన దగ్గర మనం చెట్లు లెక్కలు చెప్తాం కానీ ఎక్కడ అవి పెంచిన దాఖలాలు ఉండవు. చూసారు వాళ్ళు ఎంత బందోబస్తు పెంచారో. ఇది అనమాట. ఇది చెత్తగా మనం చెప్పా కదా మీకు, చెత్త ఒక్క కాగితం కూడా జర్మనీ మొత్తం తిరిగినా పల్లెటూరు కానీ పట్టణం కానీ ఒక కాగితం మీకు రోడ్డు మీద కనిపించదు. ఎక్కడ పడితే అక్కడ మీకు చూసారు కదా, ఎక్కడ పడితే అక్కడ మీకు చెత్త కుండీలు ప్రతి పోలుకి. ఇది సిగరెట్లు, సిగరెట్ తాగిన దాంట్లో వేయటానికి ఇట్లా మీకు ప్రతిదీ. ఇది చూసారు టాయిలెట్స్, మోడర్న్ టాయిలెట్ చూసారు కదా. ఇది బెడ్రూమ్ ఉన్నట్టుంది లోన, బెడ్రూమ్ ఉన్నట్టుంది, టాయిలెట్ లెక్క కనిపించదు మనకి లోన, అంతా ఇదిగా ఉంటుంది. చూసారు కదా, బెడ్రూమ్లో కూడా ఇట్లా ఉండదు, అంత నీట్గా ఉంటుంది అనమాట. ఎక్కడ కూడా స్మెల్ రాదు. మీరు ఇక్కడ టాయిలెట్స్ అయితే కొన్ని ప్రతి దగ్గర టాయిలెట్స్ ఉంటాయి మనకి. అవి ఎంత నీట్గా ఉంటాయి అంటే అంత నీట్గా ఉంటాయి అనమాట అవి.
ఇవి పార్కులు. బల్లాలు కూడా చెక్క బల్లాలు అనమాట. దాదాపుగా నేను ఒక 20 పార్కులు తిరిగి ఉంటా దాదాపుగా. ఎక్కడ చూసినా కానీ మనకి ఇవే కనిపిస్తాయి అనమాట. ఎక్కడ ఏ పార్కు చూడు చెక్కలు, మొత్తం చెక్కలే. మిగతా అన్నీ మనకి అవి ఉన్నాయి కదా, అవి ఏమో ఆ తాళ్ళ లెక్క ఉన్నాయి మాత్రం అది ఐరన్ వైర్ హెవీ ఉంటాయి. ఇక మీకు ఎక్కడ చూసినా చెక్కలు బండలు తప్ప మీకు వేరే ప్లాస్టిక్ కానీ ఐరన్ కానీ మీకు ఎక్కడా కనిపించవు. మొత్తం కానికి ఇప్పుడు అవి ఆడుకునే మాత్రం కొంచెం చైన్స్ అట్లా అవి ఐరన్స్ ఉన్నాయి కానీ మొత్తం చెక్కలే. మిగతాయి మొత్తం చెక్కలే ఉంటాయి మనకి. ప్రతి పార్కును స్కూల్లో, కాలేజీలో, తర్వాత మామూలు పబ్లిక్ ప్లేస్లలో ఎక్కడ చూడు మీకు చెక్కలే కనిపిస్తాయి. చెక్కలతోనే పార్కులు అసలు భలేగుంటాయి అన్నమాట. ఇవి చాలా చోట్ల ఉంటాయి అన్నమాట. ఎక్కడ చిన్న స్కూలు, పెద్ద స్కూలు, మీకు ఏదైనా కానీ ఏ పబ్లిక్ ప్లేస్లో కట్టిన వాళ్ళు మొత్తం కూడా చెక్కలతోనే విపరీతంగా ఉంటాయి అన్నమాట. అవి కూడా మనకి చాలా సంవత్సరాలు ఉంటాయి. చెక్కలు కూడా మన ఒక తీరుగా అనిపించినాయి అవి నాకు. అంత వర్షానికి దాదాపు వాళ్ళకి ఇక్కడ 365 రోజులు వర్షం పడుతూనే ఉంటుంది. కానీ ఒక్క చెక్క కూడా గింత తుప్పు పట్టినట్టు కానీ ఎక్కడ ఖరాబ్ అయినట్టు కానీ మనకు కనిపించదు. అవన్నీ భూమిలో పాతినే కూడా ఎక్కడ కూడా మనకి ఖరాబ్ కావన్నమాట. అంత అది ఏం కర్రో మరి ఏం చెట్టో మనకు కూడా అది తెలియదు కానీ అంత ఇదిగా ఉంటుంది అన్నమాట చెక్కలు. ఇక్కడ చెక్కలు మాత్రం ఇండ్లకు కూడా అంతే కదా. ఇళ్ళకి నాకు తెలిసి ఒక 50, 60 ఏళ్ళు కూడా కాదు, ఒక 100 సంవత్సరాలు కూడా ఉండేట్టుంది చెక్కల ఇల్లు. లేకపోతే అంత ఖర్చు పెట్టి ఎవరు కట్టుకోరు కదా. కాబట్టి చెక్కల ఇల్లు కనపడతాయి మనకి పాత ఇళ్ళల్లో. ఇప్పట్లో ఎవరు కట్టట్లే కానీ ఇంతకుముందు పాత ఇళ్ళు చెక్కల ఇల్లు కనపడతాయి. చూసారు కదా ఎంత పెద్ద పార్కు, మొత్తం చెక్కల పార్కే. ఎక్కడ చూసినా, స్కూళ్ళలో చూసినా ఆడంతే ఉంది, పబ్లిక్ ప్లేస్లలో చూసినా ఆడంతే ఉంది. ఎక్కడ చూసినా మనకి చెక్కల పార్కులే. చూడండి ప్రతి ఒక్క ఐటమ్ చెక్కలే. మన దగ్గర అన్ని ఐరన్ కదా, ఇక్కడ అసలు ఐరన్ ఉండదు, మొత్తం చెక్కలే. ఏది కట్టినా చెక్కలతో కట్ట. మన లెక్క ఐరన్ పార్కులు ఎక్కడ అక్కడ కనిపించవు. మొత్తం ఇదే మోడల్గా పార్కులన్నీ కనిపిస్తాయి.